ఈ గేమ్లో ఓడిపోతే నువ్వు మీ నాన్నని శాశ్వతంగా వదిలేసుకుంటావా? చెప్పరా?
వెళ్ళొచ్చా?
ఒక్కసారి కూడా ఆలోచించకుండా.
ఏం చేయమంటావు? మా నాన్న మీద ఉన్న భయం వల్ల నాకు ఈ గేమ్ వచ్చా రాదా అన్న ఆలోచనే రాలేదు. మా నాన్నంటే నాకు అంత ఇష్టం.
ఇక్కడి నుంచి ఫస్ట్ ఏంటా నమస్కారం. నీ పేరేంటా?
నా పేరు రాముడు సార్. నా పేరు రాముడు సార్.
రాముడు.
నేను నేను టూర్ నేను టూర్ గైడ్గా పనిచేస్తాను.
నువ్వేం చేస్తావమ్మా?
గత పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను సార్.
ఏంటి రాముడు, ఏంటి ఇక్కడ నే టూర్ గైడ్ అంటున్నావు కాబట్టి ఎట్లా చేస్తున్నావు ఏంటి?
సార్ ఇక్కడ అంటే వచ్చే పర్యాటకులకు నేను హిస్టరీ చెప్పుకుంటూ చెప్తాను సార్. ఇక్కడ ఇక్కడ మెయిన్గా ఫోర్ట్ కట్టడానికి కారణం వచ్చేసి ఈ పెన్నా రివర్ సార్.
ఉమ్, ఉమ్,
ఈ రివర్ వచ్చేసి న్యాచురల్గా ప్రకృతి సహజంగా ఏర్పడిపోయింది సార్.
ఉమ్,
ఇది కోటకు మూడు భాగాలుగా ఉంది సార్.
ఉమ్,
ఎవరిని శత్రువు రావాలంటే ముందు పక్క నుంచి రావాల్సింది సార్. అంటే బ్యాక్ సైడ్ వచ్చేందుకు ఆస్కారం లేదు.
ఉమ్, ఉమ్,
శత్రువు ఎలాంటి ముందుకొని ఎలాంటి ఎదిరించాల్సిన ఉద్దేశంతో ఇక్కడ కోట ఏర్పాటు చేసుకున్నారు సార్.
ఉమ్,
దీనికి గండి కోట అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ కోట లేకుండా మధ్య వ్యాలీని గండి అంటారు సార్.
ఉమ్,
పైన కోట ఉంది కాబట్టి కోట సార్, గండి కోట.
ఉమ్,
ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఎక్కడే కానీ రెయిన్ వాటర్ వేస్ట్ కాదు సార్.
ఉమ్,
ఎక్కడైతే మనకు వాటర్ అవసరమో అక్కడ ఒక స్టాక్ పాయింట్ లాగా ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్,
మొత్తం రెయిన్ వాటర్ తోనే యూజ్ చేస్తుంది సార్. కోట లోపల వచ్చేసి ఒక ఇరవై బావులు ఉన్నాయి సార్.
ఉమ్,
మొత్తం రెయిన్ వాటర్ తోనే యూజ్ చేస్తుంది సార్.
ఉమ్, ఉమ్.
మళ్ళీ పైన వచ్చేసి మళ్ళీ వెన్న రివర్కి వెళ్ళిపోతుంది సార్.
ఎప్పుడు కట్టారు ఇది?
సార్ ఇక్కడ వచ్చేసి పదకొండు వందల నాలుగులో కళ్యాణ చాళుక్యులైన వాళ్ళ సామంతులు కాకరాజు ఏర్పాటు చేసింది సార్.
ఉమ్,
మళ్ళీ ఒక- మళ్ళీ తర్వాత పొన్నారెడ్డి రాజులు, మళ్ళీ మట్టి రాజులు, హరిహర బుక్కరాయలు, మళ్ళీ విజయనగర్ వాళ్ళు, మళ్ళీ పదహారు వందల యాభై రెండులో హైదరాబాద్ నిజాం కులీ కుతుబ్ షా టైంలో మసీద్ ఏర్పాటు చేసింది సార్.
ఉమ్, ఉమ్. వాళ్ళ హయాంలో కూడా ఇక్కడ వాళ్ళ కంట్రోల్లో ఉంది, ఆధీనంలో ఉంది.
అవును సార్. అవును కంట్రోల్ సార్. పదహారు వందల పదహారు వందల యాభై రెండులో సార్. మళ్ళీ పదిహేడు శతాబ్దం వచ్చిన తర్వాత కడప నవాబు రెండు లక్షల యాభై వేలు తీసుకొని దీన్ని స్వాధీనపరచుకున్నాడు. అంటే మీరు అక్కడ నుంచి అంత దూరం నుంచి వెళ్ళలేరు కదా, ఇక్కడ నేను చేస్తానని చెప్పేసి ఇలా చేశాను.
ఉమ్. వేరియస్ రాజులంతా ఇది చేశారు.
అవును అవును.
గుడ్. ఇంకా నమస్కారం.
నమస్కారం సార్.
నువ్వేంటి మా?
నా పేరు జశ్వంత్. నేను ఇక్కడ గండికోటలోని అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీలో అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాను సార్.
ఉమ్, ఉమ్.
నా తిరుపతి. సో మీరు చదువుకున్న స్కూల్లోనే చదువుకున్నాను నేను.
గుడ్. మన స్కూల్లో, టిపిబిఎం స్కూల్లో.
ఆ సార్, ఇప్పటికీ కూడా మీ ఫోటో అలాగే ఉంది ప్రిన్సిపల్ రూమ్ ముందర.
ఉమ్, అందరు బాగున్నారా?
చాలా బాగున్నారు సార్.
క్వాలిటీ బాగుంది అక్కడ?
ఆ, చాలా మెరుగుపడింది సార్, చాలా బాగుంది ఇప్పుడు సార్.
ఉమ్,
రీసెంట్గానే వెళ్ళి కలిసేసి వచ్చాం గెట్ టుగెదర్.
ఉమ్. ఎప్పుడు పాస్ అయ్యాను tenth class?
ఆ tenth class two thousand లెవెన్లో pass అయ్యాను సార్. దాని తర్వాత మీరు ఇనిషియేట్ చేసిన ఎవరెస్ట్ ఎక్స్పెడిషన్లో భాగంగా మౌంటైనీరింగ్ పర్స్యూ చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాంట్లో
ఇప్పుడు నువ్వేంటి వెంచర్ టూరిజం ఏమేం చేస్తున్నావు నువ్వు?
ఆ, సార్ నేను ట్రైనర్ సార్.
ఏ- ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు ఇక్కడ?
ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి గండికోటలో వర్క్ చేస్తున్నాను సార్.
ఎన్- మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
అడ్వెంచర్లో నైన్ ఇయర్స్ నుంచి. ఇక్కడ ఫోర్టీన్ పీపుల్ వరకు ఉన్నారు సార్.
ఫోర్త్ వరకు ఉన్నారు.
దాంట్లో ఓన్లీ ఇద్దరు మాత్రమే పర్మనెంట్ స్టాఫ్, అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మిగిలిన వాళ్ళంతా లోకల్లోనే ట్రైన్ చేసి ఆ యూత్కి ఇక్కడ ఉపాధి కల్పించడం జరిగింది సార్.
ఉమ్. అచ్చా.
వాళ్ళకి ట్రైనింగ్ అవన్నీ నేను చూసుకుంటాను.
ఉమ్.
అండ్ ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్లో సేఫ్టీకి సంబంధించినవి కూడా నేను చూసుకుంటాను.
మాట్లాడుతా పోతానని చెప్తాను.
షూర్ షూర్. అది
ఇప్పుడు ఇవన్నీ హార్సెసా?
ఇక్కడ గండికోటలోనే హార్స్ మేము పెట్టాము సార్.
ఆ, చూసారా, నేను అప్పుడు ఉన్నప్పుడే స్టార్ట్ చేసాం.
హార్స్ రైడింగ్ అలా. Yes sir.
మీరు ఎంతవరకు చేశారు ఇప్పుడు చెప్పండి?
సార్, ఇప్పుడు ఫైవ్ హార్సెస్ ఉన్నాయి సార్ ఇక్కడ స్టార్ట్ చేసి.
ఫైవ్ ఉన్నాయి.
అవును సార్.
ఉమ్,
సో వచ్చేసి టూరిస్టులకు వచ్చేసి మనము లోకల్గా అక్కడే జాయ్ రైడ్ అని హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాం సార్.
ఉమ్, ఉమ్,
సో మీ మిగతా eight hundred rupees and trail ride sir. Different spots లోపల వ్యూ పాయింట్, ఫోర్ట్, ఇది ఇట్లా లేక్ వ్యూ ఇదంతా కూడా తీసుకొని ఒకటిన్నర గంట తిప్పుతాం సార్ మొత్తం.
um, ఉమ్, ఉమ్, ఉమ్. ఒకటిన్నర గంట తిప్పి ఎంత ఛార్జ్ చేస్తారు?
Eight hundred rupees sir.
Eight hundred rupees charge చేస్తున్నారు.
అవును సార్. ఎయిట్
ఎ- ఎంతమంది వస్తున్నారు ఇప్పుడు రోజుకి?
సార్ ఇప్పుడు యాక్చువల్ సీజన్లో సెప్టెంబర్ నుంచి మంచి సీజన్ ఉంటుంది సార్.
ఉమ్, ఉమ్.
ఫిబ్రవరి వరకు రోజుకు ఒక ముప్పై మంది దాకా వస్తారు సార్.
ఇప్పుడు ఇది ఒక పెద్ద మంచి ఈవెంట్.
ఇవి అంటే హార్సెస్ చాలా మంది ఇష్టపడుతున్నారు సార్.
హార్స్ రైడింగ్ కూడా ఇష్టపడతారు. ఇంకా రాను రాను కూడా ఇది వస్తుంది.
ఇంకా అవును సార్. అవును sir.
That good. ఇప్పుడు Venture tourism ట్రాయా
Thank you.
Sir
ఇంకొక నిమిషం. ఇప్పుడు నువ్వు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దు చెప్తాను.
తప్పకుండా సార్.
ఇంకొకటి, నువ్వు గైడ్ కింద ఎంతమంది నువ్వు ట్రైన్ చేయగలిగావు ఇక్కడ?
సార్ ఇంకా ఇక్కడ ఒక వారానికి వచ్చేసి రెండు రెండు వేల మంది, మూడు వేల మంది వస్తారు సార్.
ఎన్ని భా- ఎన్ని ఎన్ని భాషల్లో మీరు చేయగలుగుతున్నారు?
తెలుగు, హిందీ సార్.
తెలుగు, హిందీ. ఇప్పుడు ఎవరు కర్ణాటక నుంచి ఎవరు రావడం లేదా?
వస్తారు సార్. ఎక్కువ కర్ణాటక, తమిళనాడు, హైదరాబాద్ నుంచి ఎక్కువ వస్తారు సార్.
ఉమ్,
ఇక్కడికి గండికోట పూర్తిగా డెవలప్మెంట్ కావడం అంటే మీరే సార్.
ఉమ్,
మీరు మీరు రాకముందు, ఇప్పుడు మీరు ఇక్కడ చేయకముందు గండికోట వారసత్వ ఉత్సవాలు పెట్టినారు సార్.
ఉమ్.
దీని గురించి ఎవరు తెలియదు సార్.
అప్పటి నుంచి పెట్టి నేను కూడా పోయి అప్పుడే కదా గండికోట ఉత్సవాలు పెట్టింది మొట్టమొదటిసారిగా.
అవును సార్. దీని గురించి పబ్లిసిటీ చేయడం వల్ల రెండు వేల పదిలో మీరు వచ్చినారు సార్ ఇక్కడికి.
ఉమ్,
అక్కడ పెన్నా రివర్ దాకా బై వాక్ చేసిన సార్. ఇంకా కోట లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళి అక్కడ మొత్తం రివర్ చూసి దీని గురించి పలానా అంటే ఇండియాలోనే Grand Canyon of India Gandikota ఉందని చెప్పేసి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. యా, ఇది
ఇక్కడ మెయిన్గా వాటర్ ప్రాబ్లమ్ ఉంది sir. Water issue, toilets, ఒక డస్ట్బిన్స్ ఇంకో.
ఉమ్, అలాంటి సమస్యలు ఉన్నాయి.
అవును సార్. ఇంకోటి వచ్చేసి మెడిసిన్.
బ్యూటిఫుల్ బ్రిడ్జ్ ఉంది.
ఎస్ సార్.
అవును సార్.
చాలా యూనిక్ ప్లేస్ ఇండియాలోనే.
ఎంతగానో చెట్లు బాగా పెట్టగలిగితే అదిరిపోతుంది.
ఫుట్ఫాల్ చాలా పెరుగుతుంది
ఫుట్ఫాల్ పెరుగుతుంది, బాగా చేయొచ్చు.
ఇక్కడ మూవీస్ నుంచి చాలా మూవీస్ నుంచి చాలా చేస్తుంటారు
మీరు ఏమేమి వెంచర్ దీంట్లో నువ్వేమేం చేస్తున్నావు ఇక్కడ?
సార్. ఇక్కడ zip line, rock climbing, rappelling, ఇంకా ట్రెక్కింగ్ చేపిస్తున్నాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అక్కడ జిప్ లైన్ కూడా చేస్తారు.
ఎన్ని వెరైటీలు చేస్తారు ఇక్కడ?
ఆ, మొత్తం five types of different activities చేస్తాం సార్.
ఉమ్,
దాంతో పాటుగా స్టూడెంట్స్కి ఇంకా ఎన్సిసి స్టూడెంట్స్కి కూడా మనం డిజైన్ కోర్సెస్ చేస్తాం sir.
ఉమ్,
Three days, four days, five days courses చేస్తాం అనమాట.
ఉమ్, ఉమ్,
రిక్వైర్మెంట్ని బట్టి. ఒకవేళ ఎవరెస్ట్ మౌంటైన్ ఎక్కాలి, అలాంటి వాళ్ళకి సపరేట్ కోర్సెస్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సో ఎస్ సార్, అవి ఆర్గనైజ్ చేస్తున్నాం.
ఉమ్.
దాంట్లో ఫిట్గా ఉన్న వాళ్ళని, కేపబుల్గా ఉన్న వాళ్ళని మనం సెలెక్ట్ చేసి సర్టిఫై చేస్తాం సార్.
ఇప్పుడు ఎంతమంది వచ్చి నేర్చుకుంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు వరకు మనం అకాడమీ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి థౌసండ్ మెంబర్స్ వరకు ట్రైన్ అయ్యారు సార్. అంటే కోర్సెస్లో, అడ్వెంచర్ యాక్టివిటీస్లో.
అడ్వ దాంట్లో ట్రైన్ చేసిన వాళ్ళు అయిన వాళ్ళు ఒకటి, ఎంతమంది వచ్చి ఎంజాయ్ చేస్తున్నారంటే ఎక్స్పీరియన్స్?
సార్, సీజన్లో అయితే వీకెండ్లో అడ్వెంచర్ యాక్టివిటీస్కి నియర్లీ టూ హండ్రెడ్ పీపుల్ వరకు వస్తున్నారు సార్.
వీకెండ్లో
ఆ వీకెండ్స్లో, ఓన్లీ వీకెండ్స్లోనే ఎక్కువ IT people Bengaluru నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడికి.
రెండు రోజులు ఒకటి రెండు రోజులు ఉంటారా?
ఎస్ సార్.
సార్.
కాకపోతే ఇక్కడ యాక్టివిటీస్ కానీ పెరిగాయి అంటే వాళ్ళు ఇంకా ఇక్కడ ఉండడం, స్టే పెరుగుతుంది.
ఇప్పుడు దీంట్లో బోట్లు కూడా పెట్టచ్చు కదా?
ఉన్నాయి సార్.
ఉంది సార్.
ఎన్ని ఉన్నాయి?
సార్, అక్కడ ఫోర్ ఉన్నాయి సార్.
ప్రస్తుతానికి ఇంకా కూడా
స్పీడ్ బోట్ ఒకటి
అంటే రెండు కూడా మంచి రిజర్వాయర్లు కదా, గండికోట ఈ పక్క మా మైలవరం
అవును సార్.
మైలవరం
రెండు ఉన్నాయి కాబట్టి రెండులో కానీ పెట్టగలిగితే
ఇంకా బాగుంది.
చాలా బాగుంది.
చాలా ఊపు వస్తుంది కదా.
అవును సార్. సార్ ఇక్కడ మెయిన్గా వచ్చేసి గండికోట లైక్ చేసేది సార్, ఈ రెండు కొండల మధ్యన అక్టోబర్ నవంబర్లో సన్సెట్ పాయింట్ బాగుంటుంది, సన్ రైజ్ పాయింట్ బాగుంటుంది సార్.
ఉమ్,
అదే విధంగా మనం పైన గండికోట రిజర్వాయర్ ఉంది సార్, ఇక్కడ సన్సెట్ సార్. మన వాటర్ లో ప్రతిబింబం అనేది లైట్ గా మనకు మన రిఫ్లెక్షన్ అవుతుంది సార్.
ఉమ్, ఉమ్,
గోల్డ్ టైప్ లో బాగా కనబడుతుంది సార్. ఎక్కువ దానికి లైక్ చేస్తారు సార్ ఇక్కడ.
ఉమ్. Very interesting. నువ్వేం చేస్తున్నావా?
ఇక్కడ లోకల్ టెంట్ ఆర్గనైజ్ చేశాం సార్.
టెంట్లు ఆర్గనైజ్ చేస్తున్నావు.
ఈ లైన్స్లలో టెంట్లు వేస్తాం సార్. ఈ లైన్స్లో ఒక టెంట్.
ఇక్కడే వేస్తావా?
ఇక్కడ ఈ లైన్స్లలో ఒక బాక్స్లో ఒక టెంట్ ఉంది.
ఆ.
కస్టమర్స్ మటుకు టెంట్ వేసి వాళ్ళ ప్యాకేజ్, ఫుడ్ ప్యాకేజ్ కానీ మొత్తం అన్ని ఇక్కడ
అంటే ఇక్కడ వేసిన టెంట్ టెంపరీగా వేస్తావు, ఒకరోజు రాత్రి ఉంటారు, నైట్ హాల్ట్ మాత్రమే.
టెంపరవరీగా వేస్తాం. ఈవినింగ్ వేస్తాం, నైట్ ఉంటారు సార్. నైట్ అంటే మాత్రం ఇంకా నైట్ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ప్యాకేజ్ అన్ని మేము ఇస్తాం.
ఉమ్. మళ్ళీ బాత్రూమ్లు కావాలంటే
అదే సార్, మీతో బాత్రూమ్, టై వాటర్ ఫెసిలిటీ లేవు సార్ ఇక్కడ. ప్రైవేట్ టాయిలెట్స్ టాయిలెట్స్ ఉన్నాయి సార్, అక్కడికి తీసుకెళ్తాం.
ఉమ్.
కొంచెం దూరంగా ఉన్నాయి సార్, త్రీ హండ్రెడ్ మీటర్స్లో.
ఓకే. ఉమ్.
ఇక్కడ మెడికల్ ఆసుపత్రి గురించి లేదు సార్ మనకు.
ప్రథమ చికిత్స కేంద్రం అయితే లేదు
హాస్పిటల్ లేదు.
అవును సార్.
ఉమ్.
లేదు సార్.
ఇక్కడ ఏదైనా జరిగితే కనుక కొద్దిగా
ఉమ్. Well put it.
ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న పాములు ఏదైనా ఇక్కడ తిరుగుతుంది.
ఇప్పుడు అన్నీ చేస్తాను ఇప్పుడు పక్కా.
ప్రాజెక్ట్ సార్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది సార్.
ఉమ్.
అది మధ్యలో ఆగిపోయింది సార్. అది అయిపోయింది సార్.
అది ఆగిపోయింది
అది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయింది సార్.
ఆ పాయింట్.
అది ఇప్పుడు అది మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం. ఫ్లాగ్ ఉంది కదా సార్, అది జిప్ లైన్ సార్.
ఉమ్.
అది స్పోర్టింగ్ యాక్టివిటీస్ ఫ్లాగ్ తోటి వెళ్తున్నాడు కదా సార్, అది అది కంటిన్యూస్గా జరుగుతుంది sir.
ఉమ్. ఉమ్.
Very popular sports sir ఇక్కడ.
ఉమ్.
తర్వాత అక్కడ ఈ ఫ్లాగ్ తర్వాత అక్కడ ఒక చిన్న వైట్ తార్ రోడ్ కనిపిస్తుంది కదా సార్, అక్కడ ఒబెరాయ్కి ఇచ్చిన ల్యాండ్ సార్ అది.
ఉమ్. అక్కడ అబౌ
Sir thirty eight acres ఇచ్చాను సార్ అక్కడ. అది మనకి ల్యాండ్ కూడా ఇచ్చేసారు.
ఉమ్. ఇంకా ఇక్కడ ఇంకా ఎంత ఏమున్నాయి ల్యాండ్స్?
ల్యాండ్ అంతా ఉంది సార్, ఉంది సార్ టెరైన్
ఈ ఫేసింగ్ లో ఎంత ఉంది ల్యాండ్? అది కూడా చేయాలా దానికి?
సార్. మొత్తం ఫేసింగ్ లో దగ్గర దగ్గర ఫోర్ థౌసండ్ ఏకర్స్ ఉంది సార్.
ఆ ఫేసింగ్ అక్కడ మైలవరం దాకా
అక్కడి నుంచి కూడా సార్, అక్కడి నుంచి ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ సార్. అది
ఆ పక్క గండిపేట గండికోటకి ఏమన్నా ఆ పక్క ఏమన్నా ఉందా?
కానీ కూడా అటుపక్క మళ్ళీ ఉంది సార్, కానీ అక్కడ టెరైన్ లేదు సార్.
తెలీదు.
అది వెరీ స్లోప్ సార్ అటువైపు.
స్లోప్ ఉంది అంటే దీన్ని మాస్టర్ ప్లాన్ ఒకటి ప్లాన్ చేయాలి దాన్ని కొంచెం.
అడ్వెంచర్ స్పోర్ట్స్లో ఎంప్లాయ్మెంట్కి చాలా స్కోప్ ఉంది సార్. That ఇండియాలో చాలా గ్రో అవుతుంది.
అవును.
సో దానికి సంబంధించి మీరు ఇనిషియేట్ చేసిన ఆ రెండు సంవత్సరాల్లోనే మొదలయ్యి అప్పుడే ఆగిపోయింది సార్.
ఉమ్, ఉమ్.
సో మీరు అప్పుడు చేసిన ప్రోగ్రామ్ని మళ్ళీ తిరిగి చేస్తే చాలా మంది యువత అడ్వెంచర్ పైన మొగ్గు చూపుతారు సార్.
ఇప్పుడు ఇంకా అదే కాకుండా ఇంకా ఎక్కువ చేస్తాం ఇక్కడ. ఎందుకంటే
Parasailing sir, power
నమస్కారం అండి.
మన స్టేట్ ఫెస్టివల్స్ అన్నింటిలో మనం ఇది ప్రమోట్ చేశాం సార్.
ఆ. ఉమ్.
రీసెంట్ గా మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ లో ఇది advance European standards paragliding sir.
ఉమ్. ఉమ్.
దీనికి మోటరైజ్డ్ అనమాట, it's air craft engine అనమాట.
ఉమ్.
Five eighty three at time two members వెళ్ళచ్చు సార్. ఇది వచ్చి safety gear, helmets and back side. Morning రోజు ట్రయల్ చేశాం సార్, చాలా గ్రాండ్ సక్సెస్ అయింది.
ఉమ్. ఉమ్.
And adventure sports major attraction paragliding తో మన ఏరో స్పోర్ట్స్ ని కానీ ప్రమోట్ చేశాం సార్. లాస్ట్ టెన్ ఇయర్స్ లో మనం మాక్సిమం స్టేట్ ఫెస్టివల్స్ అన్ని మనము ఇవే కంప్లీట్ చేశాం sir, permanent basis.
And sir, now he'll start on a permanent basis, not only as a festival, sir.
Um. ఉమ్.
ఎప్పుడైతే సార్ మనకి ఇక్కడ సార్ అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీ ఉంది, కంప్లీట్ స్టార్ట్ చేశారు లాస్ట్ పీరియడ్ లో.
అవును.
So now that is very good for all and sir.
um. ఇప్పుడు ఆల్ నమస్కారం.
తను ఎక్కించుకొచ్చేసాడు.